దేవుడు మనిషితో పాటు కుక్కకు, గాడిదకు, కోతికి కూడా 40 ఏండ్లు ఇచ్చిండు. అయితే ఆ కుక్క ఏమన్నదంటే, "దేవుడా దేవుడా, నాది అసలే కుక్క బతికాయే, రోడ్ల మీద తన్నులు తినుకుంటూ ఉండాలి, 40 ఏండ్లు నాకెందుకు, 20 ఏండ్లు చాలు" అన్నదంట. అప్పుడు ఆ దేవుడు సరే నీ మాట ఎందుకు కాదనాలి అని చెప్పి 20 ఏండ్లు వాపస్ తీసుకొని 20 ఏండ్లు ఇచ్చేసిండు. సేమ్ తర్వాత గాడిద కూడా అట్లనే అన్నదంట. దేవుడా దేవుడా, నాకు 40 ఏండ్లు ఎందుకు, అసలే నా గాడిద బతికాయే, బరువులు మోయాలి, కథ కథ మస్తు ఉంటుంది, నాకేం అవసరం లేదు, నాకు కూడా 20 ఏండ్లు చాలు అన్నదంట. ఇక అప్పుడు దేవుడు కూడా ఓకే అని చెప్పి 20 ఏండ్లు వాపస్ తీసుకొని 20 ఏండ్లు ఇచ్చేసిండంట. తర్వాత కోతి కూడా same to same, "Oh my God, oh my God, నాది అసలే గుట్టలుల్ల పుట్టలుల్ల బతుకుడాయే, చెట్ల మీద కోతి బతుకు నాకెందుకు 40 ఏండ్లు, 20 ఏండ్లు చాలు నాకు కూడా" అన్నదంట. సరే అని చెప్పి నీ మాట నేనెందుకు కాదనాలి అని ఆ దేవుడు 20 ఏండ్లు వాపస్ తీసుకొని 20 ఏండ్లు ఇచ్చేసిండు. ఆ తర్వాత మనిషి కక్కుర్తి, నికృష్టి, మనిషికి కక్కుర్తి ఎక్కువ కదా, నికృష్టి మనిషి. దేవుడా దేవుడా, నాకు 40 ఏండ్లు ఏం సాలుతాయి, ఒక 100 ఏండ్లు ఇవ్వు అని కాలు విసుకుడు మొదలుపెట్టిండంట. ఇక ఈ నాస ఆ నాస తట్టుకోలేక దేవుడు సరేలే అని చెప్పి ఆ కుక్కకున్న 20 ఏండ్లు, ఆ గాడిదకున్న 20 ఏండ్లు, కోతికున్న 20 ఏండ్లు, మొత్తం 60 ఏండ్లు కలిపి 100 ఏండ్లు మనిషికి ఇచ్చేసిండు. సో ఈ మనిషికి దేవుడిచ్చిన 40 ఏండ్లు బాగానే బతుకుతాడు, 40 ఏండ్ల వరకు బాగానే ఉంటుంది. తర్వాత 20 ఏండ్లు స్టార్ట్ అవుతుంది. 40 నుంచి 60 వరకు గాడిద బతుకు బతకాలి, పెళ్ళాం పిల్లల్ని పోషించాలి, పిల్లల్ని స్కూల్లో పంపించాలి, వ్యవహారాలన్నీ చూసుకోవాలి, కుటుంబాన్ని పోషించాలి, బరువు బాధ్యతలు ఎన్నో ఉంటాయి, గాడిద బతుకు అయిపోతుంది. ఇక తర్వాత మిగిలింది కుక్క బతుకు. 60 నుంచి 80 వరకు కుక్క బతుకు. తర్వాత పిల్లలు, పిల్లల పెండ్లిళ్ళు అయినాక వాళ్ళ పెండ్లాం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనుమంగులు, మనుమరాళ్ళు అందరూ అకేషన్స్కి వెళ్ళినా, పార్టీలకు వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా వాళ్ళని ఎదురు చూసుకుంటూ కూర్చో. వాళ్ళందరూ బయటికి ఎంజాయ్ చేయడానికి వెళ్తే ఈయన మాత్రం కుక్క బతుకు బతకాలి, ఇంటి దగ్గర ఇంటికి కాపలా కుక్క బతుకు బతకాలి. తర్వాత మిగిలింది 20 ఏండ్లు కోతి బతుకు. ఇక 80 నుంచి 100 వరకు కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, చేతులు కాళ్ళు బలం ఉండదు, నడవడానికి చేత కాదు, మనిషి వంగిపోతాడు, ముఖం ముడతలు వచ్చేస్తాయి, అసలు ఏమీ చేత కాదు. ఇంటికి ఎవరు వచ్చిండ్రో తెలియదు, ఎవరు పోయిండ్రో తెలియదు, ఇంటి ముందర బిత్తర చూపులు వేసుకొని కూర్చోవాలి. అగా ఏమీ పీకలేక ముచ్చుమొహం వేసుకొని కూర్చొని ముచ్చుమొహం వేసుకొని 100 ఏళ్ళకి చావాలి కదా. అందుకే మనుషులకి కక్కుర్తి ఉండడం వల్ల ఈ కుక్క బతుకు, గాడిద బతుకు, కోతి బతుకు మనకు వచ్చేసినాయి. అవి బాగానే ఉంటున్నాయి, వాటికి ఉన్న 20 ఏండ్లు బాగానే జీవించి పోతున్నాయి. కుక్క 20 ఏండ్లు, గాడిద 20 ఏండ్లు, కోతి 20 ఏండ్లు తీసుకొని మనం అనుభవిస్తున్నాం కదా. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటా, తెలియని వాళ్ళకి వీడియో మరి నచ్చిన మాత్రం చిన్న లైక్ చేయండి.